సిద్ధి వాళ్ళే సార్.
వాళ్ళు.
మనం అన్ని అది విస్తృతంగా అవేర్నెస్ ఇచ్చాం సార్.
95733988.
హలో
Check చేస్తాను.
అన్న, నేను పొంగులేటి శ్రీనివాస్ రెడ్డిని మాట్లాడుతున్నాను. నమస్కారం. ఏ ఊరన్నా మీది?
మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
హైదరాబాద్.
Mobile number.
చెప్పండి అన్న. ఓకే, అప్లై చేశారా? ఈ అర్బన్కి సంబంధించిన దాంట్లో కొద్దిగా టైం పడుతుంది అన్న. ఇప్పుడు ఓన్లీ ఏదైతే రూరల్కి సంబంధించిన ప్రోగ్రామ్స్ జరుగుతున్నాయో దాని మీద ఇప్పుడు ఈ టీం వర్క్ పనిచేస్తుంది. ఈ అర్బన్కి సంబంధించింది ఇంకా కపుల్ ఆఫ్ మంత్స్ టైం పడుతుంది. డెఫినెట్గా స్టార్ట్ అవుట్ అవుతుంది. ఓకేనా? టైం పడుతుంది కొద్ది టైం. మీకు మళ్ళీ మీకు అది కమ్యూనికేషన్ అవుతుంది డెఫినెట్గా. ఓకే, హలో, నమస్కారం, చెప్పండి అన్న. అవును,
అవునండి, చూస్తున్నాను, సర్వర్ రావట్లేదు.
ఎక్కడ మీది, ఎవరు చెప్పండి అన్న.
మొబైల్ నెంబర్ ఇదేనా?
ఏం కావాలి మీకు? అదే గ్రీవెన్స్ ఏంటి, what you required, ఏమడుగుతా? Urban Hyderabad కదా. హైదరాబాద్ కొద్ది టైం పట్టుద్ది అన్న, ఎందుకంటే హౌస్ సైడ్స్ లేవు కాబట్టి దానికి ఒక ప్లానింగ్ చేస్తున్నాము. వెరిఫికేషన్ అవ్వలేదు ఇంకా. పెంట్ హౌస్, ఏం పెంట్ హౌస్? ఓకే ఓకే, సర్వే చేసేటప్పుడు మీరు జరగలేదంటారా?
సార్, మీ మదర్ నేమ్ చెప్పండి సార్. హలో, మీ మదర్ నేమ్ రేవతి అండి?
ఓకే, నేను
ఓకే అండి. సార్, మీరు లిస్ట్ 2లో వచ్చింది సార్.
మళ్ళీ మేము చేపిస్తాము, చేపించినప్పుడు తప్పకుండా తీసుకుంటాము.
మీది లిస్ట్ 2లో వచ్చింది. మీ కేటగిరీ లిస్ట్ 2 కిందకి వచ్చింది.
అంటే ఇప్పుడు మనం హైదరాబాద్ అర్బన్కి జిహెచ్ఎంసీ పరిధిలో ఇచ్చేది కొద్దిగా టైం పట్టుద్ది.
ఇది అర్బన్ ఏరియా కిందకి వస్తుంది కదా.
ఆ లోపు అర్థం కాదు.
అవును సార్, ఇంకా అర్బన్ ఏరియాలో స్టార్ట్ అవ్వలేదు. మీరు ఒక 2-3 మంత్స్ తర్వాత మళ్ళీ స్టార్ట్ అవుద్ది. లిస్ట్ 2 కేటగిరీ. అవునండి, మీరు లిస్ట్ 2లో స్టార్ట్ అవ్వలేదు.
సో నేను కన్సల్ట్ మంత్రిని పొంగులేటి శ్రీనివాసరెడ్డిని మాట్లాడుతున్నాను ఇప్పుడు నీతో.
ప్లాట్స్ మీకు ఒక 2-3 మంత్స్ తర్వాత
సో ఏదైతే అర్బన్ కి సంబంధించిందో లిస్ట్ ఫైనల్ అయింది తప్ప ఇంకేమీ కాలేదు. లిస్టు మేము రిలీజ్ చేసేటప్పుడు మళ్ళీ ఒకసారి సర్వే చేసి ఇస్తాము.
సార్, నేనేమంటున్నానంటే మీకు 2-3 నెలల తర్వాత మీకు శాంక్షన్ అవుతుంది అంటున్నాను.
అప్పుడు డెఫినెట్ మీ దగ్గర కూడా రమ్మని చెప్తాను. ఓకే, ఇవాళ ఇప్పుడే ఓపెన్ అయింది, కూర్చున్నాను వచ్చి. ఈ మంత్రి, మినిస్టర్.
సార్ వినిపిస్తుంది సార్.
నమస్తే, thank you, thank you, thank you, thank you.
ఏమంటున్నానంటే మీకు ఇంకా urban లెవెల్లో ఇంకా స్టార్ట్ అవ్వలేదు సార్. 2-3 నెలల తర్వాత.
హలో, మీరెవరు? ఓకే, ఏ ఊరు? పిల్లాగన్. ఏం పేరు మీది? ఓకే, నా పేరు పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, మంత్రిని మాట్లాడుతున్నాను. చెప్పు, నీ పేరేంటి చెప్పు నరేష్, ఏం కావాలి? అసలు ఒక్క బిల్ అని వచ్చిందే? ఎంతవరకు కట్టుకున్నావు ఇప్పుడు వరకు?
आपका कौन सा कैटेगरी में आया?
ఏది బేస్మెంట్ వరకు కంప్లీట్ అయింది?
अर्बन एरिया का अभी भी शुरू नहीं हुआ, एक 2-3 महीने के बाद आप कॉल करिए।
ఎన్నాళ్ళైంది బేస్మెంట్ అయిపోయింది?
हाँ मैम, आपका तो शुरू नहीं हुआ,
ఫోటో అప్లోడ్ చేశారా?
एक बार शुरू हो
ఓకే, ఒక్క నిమిషం లైన్లో ఉండు.
जब कॉल करिए।
మీ ఊర్లో ఎన్ని కడుతున్నారు నరేష్? 16. ఏ కాన్స్టిట్యున్సీ? కడియం శ్రీహరి గారిదే? వనపర్తి. మెగారెడ్డి గారు, మెగారెడ్డి గారు మొన్న మీ ఊరు వచ్చింది కదా, మీ కాన్స్టిట్యున్సీకి వచ్చింది కదా నేను. నీ మండలం రాలేదేమో. అవును, 16కి 16 మొదలైన ఏ పని ఎందుకు మరి? వాళ్ళకి ఏదన్నా డ్వాక్రా మహిళలు అయితే వాళ్ళకి ₹1,00,000 లోన్ ఇస్తుంది కదా ముందు. ఒకసారి వాళ్ళతో కూడా మాట్లాడమని, మీ ఊర్లో లీడర్ ఎవరు ఉంటారో మాట్లాడమని, మాట్లాడి వాళ్ళకి కూడా పని మొదలు పెట్టించుకోండి. నీకు కూడా పేమెంట్ ఏమైనా.
ఆధార్ నెంబర్ వాళ్ళది, ఆధార్ నెంబర్ కానీ వాళ్ళ ఆధార్
మీ ఆధార్ నెంబర్ ఎంత?
బెనిఫిషరీ
నీ మొబైల్ నెంబర్ చెప్పు. నా మొబైల్ నెంబర్ చెప్పమంటావా?
ఎన్ని రోజుల నుంచి క్యాప్చర్ అవ్వడం లేదు? ఎన్ని రోజుల నుంచి క్యాప్చర్ అవ్వడం లేదు?
నెంబర్ లేదా నీ దగ్గర? Aadhaar number,
mobile number, beneficiary mobile number కానీ ఆధార్ నెంబర్ ఏదో ఉంటే search.
phone number ఉండాలి.
Phone
Phone number చెప్పు.
ఈ నెంబర్తోనే రిజిస్టర్ చేసుకో.
9963. ఒక్క నిమిషం లైన్. ఈరోజే ఓపెన్ అయింది ఇది యాప్ నరేష్, అందుకే వచ్చాను, నేనే వచ్చాను లైన్లోకి. వర్షాలు బాగున్నాయి కదా మీ దగ్గర? ఫుల్గా ఉన్నాయా?
సార్, మీ
మిగతా వాళ్ళకి వచ్చినాయి నరేష్ డబ్బులు, నీకు ఒక్కడికే రాలేదా?
BSNL issue ఉంది సార్.
సో ఇక్కడ నెట్ స్లో ఉంది, ఈ దగ్గర పెండింగ్ లో ఉందని చూపిస్తుంది. సరే, క్లియర్ చేపిస్తారు. ఈ వచ్చే సోమవారం నాడు పంపిస్తాంలే నరేష్. ఇక నువ్వు దీన్ని చెప్పినావు కదా, క్లియర్ అయిపోతుంది. ఓకేనా? Okay okay.
SRK dairy వారి తాజా పన్నీర్, డాబా స్టైల్ రుచులను మనింట్లోనే ఆస్వాదిద్దాం. ఎస్ఆర్కే పన్నీర్తో SRK milk and milk products.